దేవునికి స్తోత్రం. ఈ దిన జీవాధిపతి అయిన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సర్వోన్నతమైన వాగ్దానం, నేనిచ్చు నీళ్లు తాగువాడెవడును దప్పిగొనడు. యోహాను సువార్త నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రియా జీవాధిపతి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదూ? సర్వోన్నతుడైన దేవదేవుని యొక్క శాశ్వతమైన కృప నిత్యం నిరంతరం మీతో ఉండాలని, మీ ప్రతి అవసర అక్కర్లు కూడా తీర్చి మీకు శాంతి, సమాధానం, నెమ్మది, ఆదరణ ప్రభు దయచేయాలని ప్రభు పాదసన్నతిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాం. మీ ప్రత్యేక ప్రార్థన అవసరతుంటే తప్పక మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. ప్రభు పాదసన్నతిలో మీ కొరకు ప్రార్థిస్తాను. దేవుడు తన ఉన్నతమైన కార్యం మీ పట్ల జరిగించునుగాక. ఈ దిన వాగ్దానం ద్వారా ప్రభు మనల్ని ఎంతో బలపరుస్తున్న దేవుడు. ఆయనే మన జీవజలం. ఈ నీళ్లు తాగు ప్రతివాడును మరలా దప్పిగొనును. నేనిచ్చు నీళ్లు తాగువాడెవడును దప్పిగొండని దేవుని వాక్యం మనకి ప్రబోధన చేస్తుంది. లోకము మానవుని దాహం తీర్చు విధం వేరు, ప్రభువైన యేసు దాహం తీర్చు విధం వేరు. పాప సంతోషంలో కొంతసేపు మాత్రమే దాహం తీర్చును, కానీ శాశ్వతముగా దాహం తీర్చజాలవు. అయితే ప్రభు ఇచ్చు జీవజలమగు రక్షణ మన జీవిత కాలమంతయు దాహం తీర్చును, తీర్చుటకు చాలినంతగా ఉన్నది. దేవదేవుని బిల్లారా, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మాత్రమే మన ప్రతి అవసరము అక్కర కూడా తీర్చబడుతుంది. దేవుడి ద్వారా మనకి శాంతి, సమాధానం, నెమ్మది, ఆదరణ కలుగుచున్నది. సముద్రము నిండా నీరు ఉండినను అది మన దాహం తీర్చదు. పొరపాటున సముద్రపు నీరు తాగినెడల అది మనలో మరింత దాహమును కలుగుజేయును. లోకమిచ్చు నీరు అలాగే ఉన్నది. సుఖభోగముల వలన తృప్తి కలుగుటకు బదులుగా మరింత దాహము కలుగుచున్నది. అందును బట్టి మరింతగా పాపం చేయుటకు పరుగెత్తుచున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు ఇచ్చు జీవజలమును చూడండి. అది మనలో ఊరెడి నీటి బుగ్గగా ఉన్నది. దాని ప్రభావం బట్టి నీ ఇంటి వారందరూ రక్షణ పొందుచున్నారు. యెషయా గ్రంథం పన్నెండో అధ్యాయం మూడవ వచనంలో ఈ సత్యాన్ని కూడా చూడగలుగుతున్నాం. ఎవడైనను దప్పిగొని ఎడల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకొనవలెను. నాయందు విశ్వాసముంచి వాడెవడు లేఖనం చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. తన యందు విశ్వాసముంచి వారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను. యోహాను సువార్త ఏడాధ్యాయం ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది వచనాల్లో జీవజలము నీటి బుగ్గగాను పరిశుద్ధాత్మ అభిషేకము జీవజల నదిగాను చెప్పబడి ఉన్నది.
నీటి బుగ్గ కొంతమందికి ఉపయోగకరమును కానీ జీవనది విస్తారమైన ప్రజలకు ఉపయోగకరముగానున్నది. ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారందరూ రక్షణ పొందుదరని వాగ్దానం ఉన్నది కదా. నిత్యజీవము ఊరెడి నీటి బుగ్గ అని ప్రభు వర్ణించెను. మీ దాహమును తీర్చు జీవజలముగా దేవుని ఆత్మ మీలో నివసించును. దేవదేవుని బిళ్ళారా, దేవదేవుడు మన ఎడల తన కృపను, తన కనికరమును, ఆదరణను, సంరక్షణ గల గొప్ప దేవుడే. ఆయన ద్వారా మనము విజయవంతమైన కార్యాభివృద్ధిని మనం పొందగలం. ఆ దినమున జీవజలములు యెరూషలేము నుండి దిగును. వేసవి కాలమందును చలికాలమందును అలాగనే జరుగును. జకర్యా గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఎనిమిదవ వచనంలో కూడా ఈ సత్యాన్ని చూస్తున్నాం. సర్వాధికారి అయిన దేవుని బిడ్డలారా, దేవుడు తన వాక్యము ద్వారా మనల్ని అనేకమైన తీరులా బలపరుస్తున్న మహిమాస్వరూపుడైన దేవుని వాక్యము ద్వారా మాత్రమే మనకి సంపూర్ణ కార్యాభివృద్ధి జరుగుతున్నది. దేవుని ప్రేమ ద్వారా మాత్రమే మన విజయవంతమైన కార్యం పొందగలుగుతున్నాం. దేవుని ప్రేమ ఒడ్డులేని సముద్రం వంటిది. నీవు లోకముతో నడిస్తే దేవునితో ఏమాత్రం కూడా నడవలేవు. ప్రార్థనాపరుడు సంపూర్ణ శ్వాస కలవాడని గుర్తించుకుని ప్రార్థన మన హృదయాన్ని తెరుస్తుందని గుర్తించండి. ఈ లోకాన్ని జయించేది క్రీస్తు ప్రేమయే. దేవుని ప్రేమ ద్వారా ఈ లోకాన్ని జయించగలదు. దేవుని ద్వారా మాత్రమే సర్వోన్నతమైన కార్యాభివృద్ధిని మనం పొందగలదు. ఆ సర్వాధికారి అయిన దేవదేవుడు, ఆ జీవాధిపతి అయిన ప్రియప్రభు, ఆయన ద్వారా మన దాహాన్ని తీర్చగల గొప్ప దేవుడు. ఆయన మాత్రమే మనకు విజయవంతమైన ప్రతి కార్యం జరిగించి బలపరిచి స్థిరపరచగల గొప్ప దేవుడు గనక ఆ జీవాధిపతి అయిన దేవదేవుడికి మనస్ఫూర్తిగా ఈ సమయంలో ప్రార్థిద్దాం. ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును మహోన్నతుడు సర్వోన్నతుడైన మా ప్రియ జీవాధిపతి అయిన పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీరిచ్చిన ఈ శుభవాగ్దానం ద్వారా మీ బిడ్డలైన మమ్మల్ని జ్ఞాపం చేసుకుని మీ సన్నిధి నాతో ఉంచమని అడుగుచున్నాను. మీ పిల్లలైన మమ్మల్ని అందరినీ బలపరచండి నైనా. మీ సన్నిధానం నాతో మాతో మీరు ఉంచిన ఎడల మీ గొప్ప కార్యాన్ని మేము పొందగలదు. మీ కృపాకిరణాలు మీ బిడ్డలైన మాకందరికి దయచేసి మీ మేలుతో వెలుగుతో జయంతో బిడ్డలందరినీ నింపి బిడ్డలందరినీ మీరు బలపరిచి అందరికీ అంతటా మీ జయ విజయం దయచేయమని యేసుక్రీస్తు సర్వోన్నత నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.